ప్రకాశం జిల్లాలో స్పోర్ట్స్కు సంబంధించి భారీ స్కామ్ బయటపడింది. నిజమైనటువంటి అర్హులైనటువంటి స్పోర్ట్స్ కోటాలో కూడా నిజమైన అభ్యర్థులను పక్కన పెట్టి వారికి కాకుండా ఆడటం చేతగాని అభ్యర్థులు కూడా దొంగ సర్టిఫికేట్లు ఇచ్చి వారందరికీ ప్రభుత్వ కోటాలో సీట్లు వచ్చేలాగా, ఉద్యోగాలు వచ్చేలాగా కొంతమంది అయితే పూనుకోవడం జరిగింది. అసలు ఈ స్కామ్ ఏంది, దీని వెనక ఎవరు దాగున్నారు? వీరందరూ కూడా ఈరోజు జిల్లా కలెక్టర్ని కలిసి తమ గోడు వెళ్ళబోసుకున్నారు. ఈ స్కామ్ వెనక దాగున్న పెద్దలు ఎవరు, దీని తతంగం ఏందో మరి వారితో మనం ముఖాముఖిగా మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈరోజు కలెక్టర్ని కలవటానికి వచ్చారు కదా, మేడం గారు ఏమన్నారు?
నా పేరు కందుకూరు అనిల్ సార్, ప్రకాశం జిల్లా గురవారెడ్డిపాలెం. నేను ఖోఖో ప్లేయర్ని సార్. నేను గత 2010 నుంచి ఖోఖోలో ఎంతో నైపుణ్యం పొంది 11 సీనియర్ నేషనల్స్ ఆడటం జరిగింది సార్. కానీ నేను కోర్టు జాబ్లో స్పోర్ట్స్ కోటాలో పోస్ట్కి, ప్రాసెస్ సర్వర్ పోస్ట్కి అప్లై చేయగా దాంట్లో మొదటిగా సాఫ్ట్ బాల్ ప్లేయర్ అయినటువంటి సిహెచ్ కొండారెడ్డి అనే ప్లేయర్ రావడం జరిగింది సార్. కానీ అతని గురించి సాఫ్ట్ బాల్ ప్లేయర్ని ఎంక్వైరీ చేయగా అతను అసలు ఆ టోర్నమెంటే ఆడలేదు, అతను ఆ టీంలోనే లేడు అని చెప్పడం జరిగింది సార్. దీని గురించి మేము పక్కా ఆధారాలన్నీ రెడీ చేసుకోగా కేసు పెడదామని వెళ్లే సమయానికి ఆ సెక్రటరీ అయినటువంటి నాగేంద్ర ప్రకాశం జిల్లా వచ్చి మమ్మల్ని బతిమలాడుకొని అతను ఈ జాబుకు రాడు, అతను మీరు ఇట్లా కేసు పెట్టకండి అనేసి హైకోర్టుకు వచ్చి రిక్రూట్మెంట్ రిజిస్టర్ గారి దగ్గర లెటర్ ఇవ్వడం జరిగింది సార్. ఆ తర్వాత ఈ సిహెచ్ కొండారెడ్డి తెలివి ఉపయోగించి అదే జడ్జి గారి దగ్గరికి వెళ్ళి మేము కొట్టి తిట్టామని చెప్పి మళ్ళీ అర్జీ ఇవ్వడం జరిగింది, నాకు జాబు కావాలి సార్ అనేసి. మేము ఫైనల్ గా అతని పేరు రావడం వల్ల మేము ఈ ఎవిడెన్స్లు మొత్తం తీసుకుని వెళ్ళి జడ్జి గారికి మళ్ళీ సబ్మిట్ చేయగా జడ్జి గారు ఇది నిజమే అని దాన్ని రీ ఎంక్వైరీకి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి పంపించడం జరిగింది సార్. అతను ఆడలేదనేసి పక్కా ఆధారాలు, అతను ఫేక్ సర్టిఫికెట్స్, అతను టోర్నమెంట్లో అసలు లిస్ట్లోనే లేడు, అతనికి సర్టిఫికేట్ ఇష్యూ చేశాడు. అతను టీం ఫోటోలోనే లేడు, అతనికి certificate, medal winning photo sir. Final గా దీంట్లో 16 మంది ప్లేయర్లు ఉండగా అతను దీంట్లో ఎక్కడా లేడు. కానీ దీనిని మేము స్పందనలో కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వగా దీనిని స్పెషల్ కలెక్టర్ గారికి అందించి స్పెషల్ ఎంక్వైరీ వేసి వేరే విచారణ జరపమని కోరగా 8వ తేదీ విచారణ జరిగింది సార్. వాళ్ళు సెక్రటరీ అయినటువంటి జిల్లా సెక్రటరీ అయినటువంటి బొడ్డు సుబ్బారావు సారు, స్టేట్ సెక్రటరీ అయినటువంటి నాగేంద్ర, గుంటూరు జిల్లా సాఫ్ట్ బాల్ అసోసియేషన్ సెక్రటరీ అయినటువంటి నరసింహారెడ్డి సార్ గారు వచ్చి ఇతనిని నిజమైనదని ప్రూవ్ చేసుకునే దానికోసం వీళ్ళు లిఖిత పూర్వకంగా రాసినటువంటి ఆధారాలను తీసుకొచ్చి సబ్మిట్ చేయగా మేము అడగగా సార్ అతను వీడియోలో లేడు, టీమ్ గేమ్ వీడియోలో లేడు, ఫోటోల్లో లేడు అని అడగగా అతను ఆ టయానికి ఇంజ్యూరీ అయ్యాడు, అతను హాస్పిటల్లో చేరాడనే సాకుని వీళ్ళు చెప్పడం జరిగింది సార్. టోర్నమెంట్ మొదటి రోజు జరిగినటువంటి ఫోటోలో లేడు, విన్నింగ్ టీము అతను నిజంగా హాస్పిటల్లో చేరగా టీంలో ఒక ప్లేయర్ తగ్గాలి కదా సార్. 16 మంది ప్లేయర్స్ ఉంటే 15 మంది ప్లేయర్స్ ఉండాలి కదా సార్ అతను హాస్పిటల్కి వెళ్తే. కానీ ఇక్కడ 18 మంది ప్లేయర్స్ ఉన్నారు సార్ మెడల్ వేసుకొని. దీనిని మేము క్వశ్చన్ చేయగా వీళ్ళు ఇంకా పక్కా ఎవిడెన్స్ రెడీ చేద్దామనేసి వీళ్ళు ఒక 15 రోజులు టైం అడగటం జరిగింది సార్ స్పెషల్ కలెక్టర్ గారిని. దానికి కలెక్టర్ గారు 15 రోజులు ఇవ్వను, నేను ఒక 1 వీక్ ఇస్తాను, మీరు మళ్ళీ 14వ తేదీ వచ్చి మాకు అతను ఆడినటువంటి ప్రూఫ్లు సబ్మిట్ చేయాలని కోరగా అతను సరే అని వెళ్ళడం జరిగింది. ఇంతలోకి మేము ఇలా చేస్తున్నామనేసి న్యూస్ రిపోర్టర్లో ప్రతిదీ మేము ఎవిడెన్స్ సబ్మిట్ చేసిన తర్వాతే వాళ్ళు న్యూస్లో రాశారు సార్. అయితే ఇతను వచ్చి మా మీద బ్లేమ్ చేద్దామనేసి నిన్న జరిగినటువంటి స్పందనలో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాడు సార్. మేము సాఫ్ట్ బాల్ అసోసియేషన్ మీద బురద జల్లుతున్నామని, అతనిని ఉద్దేశించి చెడుగా మాట్లాడుతున్నామనేసి ఇవ్వగా మేము ఈ రోజున అయినటువంటి ఆ సాఫ్ట్ బాల్ కి సంబంధించి అన్యాయం జరిగినటువంటి ప్లేయర్లు రావడం జరిగింది సార్ మాతో పాటు. మేము ఆ ఆధారాలన్నింటినీ కలెక్టర్ గారికి సబ్మిట్ చేసాం. రేపటి రోజున క్లియర్ గా విచారణ జరిపి దీనిని సరైన నిర్ణయం తీసుకొని న్యాయమైన క్రీడాకారులకు, నిజమైన క్రీడాకారులకు న్యాయం చేయమని కోరుకుంటూ కలెక్టర్ గారిని కలవడం జరిగింది సార్.
నా పేరు ప్రదీప్ చాకిచర్ల. నేను మత్స్యకార కుటుంబానికి చెందిన వ్యక్తిని. నేను గత 10 సంవత్సరాల నుంచి అథ్లెటిక్స్లో పార్టిసిపేట్ చేస్తున్నాను. అథ్లెటిక్స్ అంటే ఎంత కష్టమో మీకు తెలియదు. ఇండివిజువల్ ఈవెంట్ అది. గేమ్ ఆడటం వేరు, అథ్లెటిక్స్ చేయటం వేరు. ఎందుకంటే 10 మంది ఆడినా 11 మీద ఇద్దరికి మెడల్స్ ఇస్తారు. అథ్లెటిక్స్ ఒకరు ఆడితే ఒకరికే వస్తుంది. అలాంటి డిస్టిక్లో ఒకటి ఫస్ట్ రెండు సెకండ్ స్థానాలు ఉంటేనే స్టేట్ మీట్కి వెళ్తాం. స్టేట్లో ఫస్ట్ రెండు సెకండ్ స్థానాలు ఉంటేనే నేషనల్స్కి వెళ్తాం. అలాగే నేను 6 నేషనల్స్ ఆడాను, హాకీ ఆడాను నేషనల్స్. కానీ నేను 2019 గ్రామ వార్డు సచివాలయం నోటిఫికేషన్లో మేము అప్లై చేసుకున్నాం స్పోర్ట్స్ కోటాలో. నేను మెరిట్ లిస్ట్లో ఉన్నా. ఎగ్జామ్ పరంగా 24 ర్యాంకు, 34 ర్యాంక్ వరకు ఉద్యోగం ఇచ్చారు వెల్ఫేర్ ఎడ్యుకేషన్లో. ర్యాంక్ పోనీ స్పోర్ట్స్ వాడు మంచోడు అనుకుంటే డిస్టిక్ జోన్ ఆడాడు. నేను నేషనల్స్ ఆడాను, నేషనల్లో 6th place నాది. ఇప్పుడు నేను మత్స్యకారుని కాబట్టి చేపలు పట్టుకోవడానికి వెళ్తున్నాను సార్. ఇంటర్ నేషనల్స్ 6 ఆడి, హాకీ ఆల్ ఇండియా ఆడి, పీజీ ఎంపీడీ చేసి, మాస్టర్ ఫిజికల్ ఎడ్యుకేషన్ చేసి చేపలు పట్టుకోవడానికి వెళ్తున్నాను. మా ఫ్యామిలీ అంతా రోడ్డు మీద పడిపోయింది సార్. పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు, ఉద్యోగం రావాల్సిన నిజమైన క్రీడాకారులకు అన్యాయం జరిగింది సార్. దయచేసి ఈ 5 సంవత్సరాల్లో వచ్చిన ఏ నోటిఫికేషన్ అయినా క్రీడా కోటలో రావాల్సిన నిజమైన క్రీడాకారులకి న్యాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక కమిటీ వేసి దీని మీద ఇప్పుడున్న ప్రభుత్వం మాకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారతదేశం ఒలింపిక్స్ లో పథకాలు ఎందుకు సాధించలేకపోతుందో ఇక్కడ ఉన్నటువంటి టాలెంట్ ఉన్నటువంటి ఈ నిరుద్యోగులు చూస్తేనే అర్థమవుతుంది. వీరందరూ కూడా పల్లెటూరు నుంచి వచ్చి వాళ్ళ టాలెంట్ నిరూపించుకుంటూ కూడా స్పోర్ట్స్ లో వాళ్ళు ఏందో కూడా నిరూపించుకున్నారు. దాదాపుగా ఒక్కోళ్ళు 4-5 నేషనల్స్ ఆడినటువంటి టాలెంట్ ఉన్నటువంటి స్పోర్ట్స్ కోటాలో ఉన్నటువంటి నిరుద్యోగులను వదిలేసి కొంతమంది సిస్టంలో ఉన్నటువంటి లూప్స్ ని క్యాష్ చేసుకొని వాళ్ళ దగ్గర అక్రమంగా డబ్బులు తీసుకొని వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించి వీళ్ళ పొట్టగొట్టినటువంటి సందర్భాలు అయితే మన ప్రకాశం జిల్లాలో కోకొల్లలుగా కనిపిస్తా ఉన్నాయి. దీని మీద జిల్లా కలెక్టర్ గారు కూడా కలగజేసుకొని ఒక కమిటీని ఫామ్ చేయాలని చెప్పి కూడా ఈ నిరుద్యోగులందరూ కూడా వేడుకుంటున్నారు. ఆ వైపుగా ప్రకాశం జిల్లా యంత్రాంగం చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ కెమెరామెన్ ప్రశాంత్ రత్నం, P5 media, Ongole.